మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రపంచ సుందరీమణుల పోటీలు మన తెలంగాణలో, మన హైదరాబాద్లో చాలా గ్రాండ్గా జరుగుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. సో ఇకపోతే విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక సుందరీమణి ఇక్కడ నుంచి తన పర్సనల్ ప్రాబ్లం వల్ల ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నానంటూ వెళ్ళిపోయి వాళ్ళ దేశం వెళ్ళిన తర్వాత, ముఖ్యంగా యూకేకి సంబంధించినటువంటి అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఎలిగేషన్స్ చేయడం జరిగింది. సో మమ్మల్ని అక్కడ ఏదోలా చూస్తున్నారు, నడి వయస్కుల మధ్యలో మమ్మల్ని కూర్చోబెడుతున్నారు, మాకు ఇబ్బందికరమని తెలిసినా కొన్ని దుస్తులు మమ్మల్ని వేసుకోమంటున్నారు, ఇలాంటి ఎలిగేషన్స్ చేయడం జరిగింది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది, అసలు Miss World పోటీలు అసలు ఏ విధంగా జరుగుతాయి, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Advocate Naresh శంకర్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్రపంచ సుందరీమణుల పోటీ మన హైదరాబాద్లో జరుగుతుంది. రెగ్యులర్గా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అనూహ్యంగా ఒక అమ్మాయి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఓవరాల్గా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఒక రకమైనటువంటి టాపిక్ గానే కనిపిస్తుంది ఇది. అంటే ఎందుకు ఆ అమ్మాయి అలాంటి ఎలిగేషన్స్ చేయాల్సి వచ్చింది? అసలు నిజంగా ఈ జ్యూరీ మెంబర్స్ విషయంలో కానీ, ఈ పోటీ అంటే కండక్ట్ చేసే విధానంలో కానీ ఏ విధంగా ఉంటుంది అసలు?
Miss England twenty twenty four Milla Maggie అనే వ్యక్తి, మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అనేది జరుగుతున్నాయి. అవి మన రాష్ట్రం వేదిక అవడం కూడా ఫస్ట్ మనందరం కూడా చాలా ఆనందపడాల్సిన విషయం.
ఎస్
ఎందుకంటే ప్రపంచ దేశాల్లో మన యొక్క ఖ్యాతి ఇవన్నీ, రాష్ట్రం యొక్క తీరు ఇవన్నీ. అటువంటి పరిస్థితుల్లో గత కొన్ని రోజుల క్రితం ఆవిడ ఇంగ్లాండ్కి సంబంధించిన సన్ మ్యాగజైన్కి ఒక ఇంటర్వ్యూ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆమె చెప్పడం జరిగింది ఏంటి అని అంటే కనుక, అక్కడ బ్యూటీ విత్ పర్పస్ అనే ఏదైతే థీమ్ తోటి కంటెస్ట్ జరుగుతుందో అదంతా కూడా అబ్సల్యూట్లీ ఫాల్స్, రూల్డ్ అవుట్. అదంతా మొత్తం ఎంటైర్ డే అంతా కూడా మమ్మల్ని మేకప్లో కూర్చోబెట్టి బాల్ గౌన్ వేసుకోవాలి, అదేవిధంగా ఒక టేబుల్లో ఇద్దరు నడివయస్కుల మధ్య ఒక ఆరుగురు వ్యక్తుల్ని కూర్చోబెడతారు. స్పాన్సర్షిప్ గురించి లిటరల్గా చెప్పాలి అని అంటే కనుక వాళ్ళు మమ్మల్ని ఒక ప్రాస్టిట్యూట్ లాగా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పని ఓపెన్గా బోల్డ్ కామెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. That is the reason నేను ఆ కాంపిటీషన్ నుంచి వాలంటీర్గా క్విట్ అయిపోయి రావడం జరిగింది అని చెప్పి కూడా అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆబ్వియస్లీ దీనికి సంబంధించి రాజకీయ కోణంలో ఎప్పుడు ఏది దొరుకుతుందా, కోతికి కొబ్బరి చిప్ప అన్నట్టు రాజకీయ నాయకులు ఎప్పుడు కాచు కూర్చుంటారు కాబట్టి దీని మీద ఎంక్వైరీలు చేయాలి, దీని మీద సంబంధించిన వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, అది ఇది అని చెప్పి డిమాండ్లు అనేది లేవనెత్తడం జరిగింది. మీడియా ఛానల్స్ కూడా దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి మిస్ వరల్డ్ ఈ పోటీలు నిర్వహించే చైర్పర్సన్, ఆర్గనైజేషన్ చైర్పర్సన్ క్లియర్గా ఒక స్టేట్మెంట్ అనేది కూడా చెప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా unedited video of the Milla Maggie ఎవరైతే కనుక ఎలిగేషన్ చేస్తుందో ఆమెకు సంబంధించిన అన్ఎడిటెడ్ వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, ఆమె ఇక్కడ ఎంత హ్యాపీగా ఉంది అనే విషయం కానీ అవంతా కూడా మీరు వీడియోలో చూసుకోవచ్చు అని చెప్పని. అయితే ఆవిడ వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అని అంటే కనుక, గత నెలే వాళ్ళ ఇంట్లో మదర్కి ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ యొక్క హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో నన్ను ఈ కాంపిటీషన్ నుంచి పంపించేసి నన్ను ఇంటికి వెళ్ళేలాగా మీరు చెయ్యండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ చేసుకుంటే మమ్మల్ని మేము ఆల్రెడీ ప్రయర్ నోటీస్లోనే టికెట్స్ అనేది బుక్ చేయడం జరిగింది, ఆమెని ఇంగ్లాండ్కి పంపించేయడం జరిగింది అని చెప్పని దానికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా చైర్పర్సన్ అనేది ప్రెస్కి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అని అంటే కనుక, మనకి ఎంతసేపటికి కూడా ఆడవాళ్ళని చూస్తే వాళ్ళలో ఉన్న కోణంలో ఉన్న ఇంట్రెస్ట్ దాని తర్వాత ఉంటుంది.
కరెక్ట్.
రైట్? వాళ్ళ యొక్క శారీరక ఆకృతి, వాళ్ళ యొక్క అందం, వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ అంటే మీడియాకు కానీ ప్రజలకు కానీ మిగిలిన వాళ్ళకి కానీ మిగిలిన వాటి మీద ఉంటుంది. నవ్వేడేస్ ఏం జరుగుతుంది అని అంటే కనుక, దానికి ప్రాంతాలతో సంబంధం లేకుండా చిన్న ఎలిగేషన్, నన్ను గిల్లాడు, నన్ను గిచ్చాడు, నన్ను రమ్మన్నాడు, అన్హెల్తీ నేచర్లో నన్ను ట్రీట్ చేశాడు, అన్హెల్తీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశాడు అని చెప్పి ఒక ఆడపిల్ల ఒక స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఖతం, మొత్తం టీవీలకి అన్నిటికీ పండగ, కోతి కొబ్బరి చెప్పు దొరికింది, ఇక డిబేట్లు గిబేట్లు కూర్చుని అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని చెప్పి. అంటే
అంటే సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఒక ఆడపిల్ల ఒక మగాడి మీద ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తుంది, ముఖ్యంగా సెక్సువల్ హెరాస్మెంట్లో ఎలిగేషన్ చేస్తుందంటే మీరు అన్నట్టు మొదటి నుంచి మగాడు చూసే దృష్టిని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారనుకోవచ్చా, లేకపోతే వీళ్ళ వీక్నెస్ని ఇక్కడ కొట్టాలి అనుకుంటున్నారనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ, అంటే మన ఇంటర్నేషనల్ లాస్ కానీ మన ఇండియన్ లాస్ కానీ రూపొందించిన తీరు ఆడవాళ్ళకి ఫేవర్గా ఉంటాయి. ఎందుకు అనంటే as far as India laws are concern, మీరు ఒక ఆడవాళ్ళకి సంబంధించిన నేరాలకి సంబంధించి ఒక కంప్లైంట్ ఎక్కడ జరిగినా కూడా, దేశంలో ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చినా కూడా, అంటే ఆ నేరం ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో జరగకపోయినా కూడా నేరం జరిగింది, నా మీద వివిధ దాడి జరిగింది, లేదంటే కనుక నన్ను తిట్టారు, నాకు ఇబ్బంది కలిగింది అని చెప్పి ఒక ఆడ వ్యక్తి వచ్చి కంప్లైంట్ ఇస్తే వెనక ముందు ఆలోచించకుండా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి. అది జ్యుడిసెక్షన్, అంటే ఆ యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ యొక్క అంశం జరగకపోయినా కూడా జీరో ఎఫ్ఐఆర్ చేయాలి, చేసి సంబంధించిన పోలీస్ స్టేషన్కి దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి చట్టాలు ఉన్నాయి. ముందు వెనక విచారణ చేయకుండా.
ఫస్ట్ అయితే కంప్లైంట్ తీసుకోవాలి.
కంప్లైంట్ తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయాలి. కంప్లైంట్ తీసుకోవడం కాదు, కంప్లైంట్ తీసుకుంటే పర్వాలేదు, మీరు ఇచ్చిన నేను ఇచ్చిన కుక్క తప్పిపోయిందని కంప్లైంట్ తీసుకుంటారు, అది కాదు నేను అనేది.
ఓకే.
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, జీరో ఎఫ్ఐఆర్.
ఓకే, ఎంక్వైరీ తర్వాత అది ఉంచాలా తీయాలా అనేది నెక్స్ట్ ప్రొసీజర్.
అయితే అది రిజిస్టర్ చేసిన తర్వాత మీరు అన్నట్టు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఓకే.
ఎఫ్ఐఆర్ కంటే ముందు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ జరగాలి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం కంటే ముందు. కానీ ఆడవాళ్ళకి సంబంధించిన నేరాల్లో ఎఫ్ఐఆర్ ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేయాలి, చేసినాక ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ లోపు ఏమైపోతుంది, మీడియా, సమాజం, సోకాళ్ళ మేధావులు, ఫెమినిస్టులు ఆ ఊ ఊ హా అని చెప్పని అంటారు. తీయాల్సిన ఇజ్జత్ అంతా తీస్తారు,
జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది,
జరిగిపోతుంది. దాని తర్వాత మళ్ళీ దాని మీద సపోర్ట్ ఉండదు, మళ్ళీ ఎవరి పని వాడిది. దీన్ని అడ్వాంటేజ్గా మార్చుకొని వాళ్ళ యొక్క పర్సనల్ వాళ్ళని చేతకాక, మిస్ వరల్డ్ పోటీల్లో కంటెస్ట్ చేయడం చేతకాక ఇటువంటి ఎలిగేషన్స్ రాష్ట్రం మీద, అదేవిధంగా ఈ యొక్క మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ మీద, ఈ యొక్క ప్రోగ్రామ్ మీద చేసి వాటికి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది.
ఆర్గనైజేషన్.
ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, డిప్లొమాటిక్ కండిషన్, డిప్లొమాటిక్ లాస్ ఉంటాయి. అంటే రెండు దేశాల మధ్య జరిగాయి. సో ప్రతి ఒక్క దేశంలో, ఎస్పెషల్ హైదరాబాద్లో కూడా లండన్కి సంబంధించిన, యూకేకి సంబంధించిన ఆ దేశ ప్రతినిధులు ఇక్కడ ఎంబసీ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు ఆ రాష్ట్రం నుంచి వచ్చినప్పుడు, ఆ దేశం నుంచి వచ్చినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా, మీరు ఇన్ని చేశారు కదా, మీరు అక్కడికి వెళ్ళినాక కదా మీరు ఇది మాట్లాడుతున్నారు, మీకు ఈ విధంగా నిన్ను ఒక ప్రాస్టిట్యూట్గా ట్రీట్ చేసినప్పుడు ఎవరు ట్రీట్ చేశారు, నిన్ను ఎక్కడికి రమ్మన్నారు, నీకు ఎంత ప్రాస్టిట్యూట్ అంటే అంతే కదా, నువ్వు పడుకుని డబ్బులు ఇస్తా అంటావు.
అవును.
ఆమె చెప్పింది కూడా అదే కదా, స్పాన్సర్షిప్ పేరుతో ప్రాస్టిట్యూట్గా ట్రీట్ చేస్తున్నారని చెప్పాను. నిన్ను ఎవడు అడిగాడు, ఎంత ఇస్తా అన్నాడు, ఎక్కడ పడుకోమన్నాడు? కంప్లైంట్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదే. నూట ఎనభై సంవత్సరాలు మనల్ని పాలించిన ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చిన మహిళ కదా నువ్వు. అంటే మాకంటే ఎక్కువ ఇంగ్లీష్ కానీ, కమాండ్ కానీ, లాస్ కానీ you know very well కదా. సింపుల్ మెయిల్ మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ ఎంబసీకి పెట్టుకో, మీ రా మీ దేశానికి పెట్టుకో, they will take care కదా వాట్స్ గోయింగ్ అని చెప్పని. ఇమ్మీడియట్లీ మెయిల్ ఇండియాకి పోతుంది కదా, ఢిల్లీకి పోతుంది కదా, ఢిల్లీ నుంచి డైరెక్ట్ హైదరాబాద్కి వస్తుంది కదా. డిప్లొమాటిక్ క్లాస్ నువ్వు ఎందుకు చేయలేదు? నువ్వు లేమేనువా? లేమేను కాదుగా. ప్రపంచం మొత్తం కూడా కళ్ళు ఓపెన్ చేసుకుని చూసే విశ్వ సుందరి పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన మహిళవు కదా నువ్వు. ఎన్ని దేశాలు తిరిగి ఉండాలి నువ్వు, ఎంతమంది తెలిసి ఉండాలి నీకు?
కానీ నువ్వు అదేం చేయలేదే. పోనీ అట్లీస్ట్ నువ్వు అక్కడికి వెళ్ళి సన్ అనే ఒక ఛానల్కు, పత్రికకు నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చావు కదా, ఎలిగేషన్ చేసావు కదా, పోనీ మీ దేశంలోనే కంప్లైంట్ ఇచ్చావా?
జస్ట్ ఇంటర్వ్యూలో చెప్పింది అంతే.
బాధ కలిగినప్పుడు ఏం చేస్తారండి? ఇప్పుడు మీకు బాధ కలిగింది, మీడియా ముందుకు వెళ్తారా? కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోని చెప్పానంటారా?
యాక్షన్ తీసుకోమని చెప్తాను.
ఎవరు చేయాలి కదా. ఇప్పుడు ట్రూత్ will come out కదండి.
ఎస్.
లేదా నాకు ఎట్లా తెలుస్తుంది, మీకు ఎట్లా తెలుస్తుంది? విచారణ జరగాలి కదా. విచారణ జరగాలంటే ఏం చేయాలి? బాధితులు కానీ, అంటే బాధితుడు ఆర్ బాధితురాలు కంప్లైంట్ అయితే ఇవ్వాలి కదా.
ఎస్.
ఎందుకు ఇవ్వలేదు? క్లియర్గా అన్ఎడిటెడ్ అన్ఎడిటెడ్ వీడియో ఆ చైర్పర్సన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, ఆమె అంతకు ముందే మా ఇంట్లో వాళ్ళకి బాగోలేదు అంటే కనుక నేను ఫ్లైట్ టికెట్స్ వేసాను అని చెప్పానని. ఆ ఫ్లైట్ టికెట్స్ అయితే ఎవిడెన్స్ ఉంటుంది కదా.
ఉంటుంది.
నీకు చేత కాక మొత్తం వ్యవస్థ నేను కొలాప్ చేస్తాను అని అంటే కనుక అది ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నాను నేను అనేది. అంటే మహిళ అంటే భారతదేశంలో మహిళ అయినా పక్క దేశంలో మహిళ అయినా మహిళనే,
ఎస్.
రైట్? కానీ ఈ దేశంతో పోలిస్తే ఆ దేశంలో మీరు అడ్వాన్స్ ఉంటారు కదా అని అంటున్నాను నేను. నథింగ్ డూయింగ్ కదా ఇవన్నీ. మనకి అనేది చాలా పెద్ద విషయం భారతదేశంలో, బయట దేశంలో నథింగ్. నీకు ఇష్టం ఉంటే వచ్చి. మన దగ్గర అట్లా ఉండదు. శారీరక కలయిక జరిగింది అని అంటే కనుక జీవిత భాగస్వామితోనే జరగాలి అనేది మన యొక్క సాంప్రదాయం, మన యొక్క దేశ నాగరికత నేర్పిస్తుంది. మీ నాగరికత నేర్పించట్లే. అట్లా నేర్పిస్తుందా మీ నాగరికత? పడుకు పెళ్లి చేసుకోవాలని చెప్పి మీ నాగరికత నేర్పించిందా? నేర్పిలే. నువ్వు వచ్చి మా దేశం మీద, మా రాష్ట్రం మీద విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం? నిజంగా జరుగుంటే మాత్రం వాడు శిక్ష పడాలి, కానీ నువ్వు ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాను నేను. Point to be noted.
Exactly. And నేను ఎవరు హెరాస్ చేస్తారో వాళ్ళ పేర్లనే చెప్పాల్సిందే.
చెప్పాల్సింది. ఏ టేబుల్ మీద కూర్చున్నావో చెప్పాల్సింది, పోనీ నీకు ఎంత ఆఫర్ చేశారో చెప్పాల్సింది, ఏ కంపెనీలో చెప్పాల్సింది. మేము తెలుసుకుంటాం కదా, అంత పెద్ద మగవాడు ఎవరున్నారు ఇక్కడ? నథింగ్. సో ఇవన్నీ కూడా అంటే ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ కండక్ట్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటిని పెద్ద అంటే ఒక విభిన్న కోణంలో చూడాల్సిన అవసరం, ఆవశ్యకత లేనే లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ ఈవెంట్ కండక్ట్ చేసే వ్యక్తులు కూడా చెప్పింది ఏంటి అంటే కనుక, ఎస్పెషల్లీ మీడియాకి అప్పీల్ చేసింది ఏంటి అంటే కనుక, ఒక జర్నలిస్టిక్ వ్యూ అని అంటే కనుక ఇన్వెస్టిగేషన్ జర్నలిజం. ఒకప్పుడు జర్నలిజం ఎట్లా ఉండేది అని అంటే కనుక, ఒక వార్త వచ్చినప్పుడు ఆ వార్తలో నిజం ఎంత అబద్ధం ఎంత అని చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వార్త ప్రచురించేటోళ్ళు. ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం లేదు, ఓన్లీ రిపోర్టింగ్ సిస్టమే ఉంది.
ఎస్.
అది ఎలిగేషన్ చేసి నేను రాశాను, వీడు చెప్పాడు నేను వేసాను.
అంతే.
Where is the journalism? రెండు వర్షన్స్ రాయాలి కదా. నేను ఈ విషయం చెప్పేంత వరకు ఎంతమంది వ్యూవర్స్ తెలుసు? అంటే ఆ చైర్ పర్సన్స్ వీడియో రిలీజ్ చేశాడు, అంతకు ముందే టికెట్లు బుక్ చేశాడు, ఆమెకి ఇంట్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పి వెళ్ళిపోయిందని చెప్పని అన్ఎడిటెడ్ అన్ఎడిటెడ్ వీడియోస్ రిలీజ్ చేశాడని ఎంతమందికి తెలుసు? తెలియదు.
సార్, ఇప్పుడు మీరు మాట్లాడిన మాటల్లో ఒకటి నాకు నిజంగా చాలా బాగా నచ్చింది సార్.
ఈ శారీరక సంబంధం, ఫిజికల్ రిలేషన్ అనేది భాగస్వామితోనే పెట్టుకోవాలి, భాగస్వామితోనే ఉండాలి అనేది మన సంస్కృతి నాగరికత నుంచి వస్తున్నటువంటి అంశం అని మీరు చెప్పిన మాటను చూసారా? నిజంగా చాలా గొప్ప మాట అనిపిస్తుంది నాకు కూడా. బట్ నవే డేస్ మీరు అన్నట్టు ఈ పాశ్చాత్య కల్చర్ అనేది ఎక్కువైపోయి సెక్స్ అనేది కూడా లిటరల్లీ ఇంకోలా అయిపోయిందేమో అనిపిస్తుంది సార్.
అంటే పక్క దేశాల్లో అఫీషియల్గా ఉంటుంది, మన దేశాల్లో అన్అఫీషియల్గా అఫీషియల్గా ఉంటుంది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పులు కానీ మన కాన్స్టిట్యూషన్లో పొందుపరిచిన అంశాల్లో కానీ, సరే ఈ ఈ పెళ్లి కాని వ్యక్తుల గురించి పక్కన పెడితే, పెళ్ళయిన తర్వాత భార్య పక్క భర్తతో కానీ పక్కన భర్త పరాయి వాడి భార్యతో కానీ శారీరక సంబంధం పెట్టుకుంటే తప్పు కాదు అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది.
ఇద్దరికి ఇష్టమైతే.
ఇద్దరికి ఇష్టమైతే, ఆబ్వియస్లీ ఇద్దరికి ఇష్టమైతే, ఇష్టం లేకపోతే రేపు అవుతుంది అనుకోండి, ఆఫ్ కోర్స్ అది ఎటువంటి కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదు, అది విడాకులు తీసుకోవడానికి ప్రధానమైన గ్రౌండ్ కింద ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెళ్లి కాని మగాడు ఆడపిల్ల మహిళ లివ్ ఇన్ రిలేషన్షిప్ అది తప్పు కాదు, వాళ్ళిద్దరికీ సమ్మతమైతే
లివింగ్ మేజర్స్
అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం కూడా ఆ కల్చర్లోకి వెళ్ళిపోతున్నాం కదండి. అయితే లాస్ ఇవన్నీ ఎట్లా ఉన్నా కూడా మనసులో మనకంటూ మోరల్గా కొన్ని, ఈరోజు ఇంట్లో ఆడపిల్లల్ని జాబుకు కానీ చదువుకోవడానికి కానీ బయటికి పంపిస్తున్నాము అని అంటే కనుక ట్రస్ట్ అండి, నమ్మకం, నమ్మకం అనే పునాది. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా చెరోవైపు ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ వస్తున్నారు అని అంటే కనుక రాగానే స్కానర్లు పెట్టి ఒరిజినిటీ టెస్టులు చేయట్లేదు కదండి. లేదు అని అంటే కనుక పెట్రోల్ పోసి సీత సీతను ఏ విధంగా అయితే కనుక మన రామాయణంలో అగ్ని పరీక్ష చేశామో ఆ విధంగా అగ్ని పరీక్షలు ప్రతిరోజు చేయట్లేదు కదా,
అగ్ని పరీక్ష. It's all about trust.
Right? ఆ పునాదుల మీదే కదా మనం నడుస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ పునాది కూలిపోయినప్పుడు ఇక అర్థం లేదండి, కుటుంబ వ్యవస్థకి అర్థం లేదు.
Thank you sir.